పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మిక వర్గాన్ని బలిచ్చే 4 లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలని డిమాండ్ చేసిన సిపిఐ పార్టీ నాయకులు. కాపురి సర్కిల్ కమలానగర్లోని సిపిఎం పార్టీ కార్యాలయ భవనంలో సిఐటియు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సిఐటియు ప్రధాన కార్యదర్శి జె చంద్రశేఖర్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు ఎర్ర అశోక్, ఏఐటియుసి రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు శంకర్రావులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం 29 కార్మిక చట్టాలు రద్దు చేసి 4 లేబర్ కోడ్స్గా తీసుకురావడానికి తీవ్ర ప్రయత్నం చేస్తుందని, ఈ కోడ్స్ కార్మికులకు తీవ్ర నష్టం చేస్తున్నాయని, ఉద్యోగ భద్రతపై ప్రభావం పడుతుందన్నారు. 10 గంటలకు పెంచే ప్రయత్నం జరుగుతుందని, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా జూలై 9వ తేదీన దేశవ్యాప్త సమ్మె చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు మరియు స్థానిక కార్మిక సంఘాలు, ఉద్యోగ ఫెడరేషన్లు పిలుపునిచ్చాయని తెలిపారు.
రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను. రద్దు చేయాలి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను.
మనం ఎన్నికలలో వాగ్దానాలు చేస్తున్నాం. ఆయన కూడా చేసిండు. ఎవరు? నరేంద్ర మోడీ. ఓ వెలిగిస్తాను, నేను అది చేస్తా ఇది చేస్తాను. ఏం చేసిండయ్యా? భూమిలో ఉన్న ఖనిజ సంపదను తీసుకోవడానికి ఉన్న మనుషులు ఓట్లకు పనికొస్తారు. అంటే వీళ్ళకు మనం డబ్బులు ఇస్తే మనకు ఓటేస్తారు. లేబర్ డిపార్ట్మెంట్కు దగ్గరికి పోతే, లేబర్ ఏమంటారు, ఎంప్లాయ్మెంట్ దగ్గరికి పోతే ఇప్పుడు పరిస్థితి ఎట్టొచ్చిందయ్యా అంటే, నువ్వు ఇండ్లలో పనిచేస్తావా? అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం కూడా ఇప్పుడు ఏమైపోతున్నామంటే కార్మిక వర్గమే కానీ, సామాన్య ప్రజలే కానీ, మనలను ఈ పెట్టుబడిదారులే కానీ, వీళ్ళు ఎవరైతే ఉన్నారో పాలకులు చేయడానికి పని దొరకడం లేదు. కారణం ఏమంటే, ఏదైతే పబ్లిక్ సెక్టార్ సంస్థలన్నిటినీ కూడా ఈ పెట్టుబడి
డిస్ప్యూట్స్ ఉన్నాయి ఈ 4 లేబర్ కోడ్లలో. నేను ముఖ్యమైన విషయాలు ప్రస్తావించదలుచుకున్నాను. దీంతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ వ్యవసాయ చట్టాలను కూడా తీసుకొచ్చింది. మనందరం మన కళ్ళ ముందు చూసినాం. వ్యవసాయ రంగాన్ని మొత్తం నిర్వీర్యం చేసే పద్ధతిలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేయడం కోసం, కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పడం కోసం వ్యవసాయ చట్టాలను తీసుకొస్తే దానికి పెద్ద ఎత్తున నిరసనగా దేశంలో ఉన్నటువంటి అన్ని రైతు సంఘాలు.
అందరూ చెప్తారు.
మనకి ఓటింగ్ మిషన్ ఇప్పటికీ కూడాను మన భారతదేశంలో ఆ గతంలో ఉన్నటువంటి పేపర్ ఓటింగ్ నుంచి ఈ రోజున ఓటింగ్ మిషన్ వల్ల ఎంతో సమయం కలిసి వస్తుంది, ఆర్థికంగా కూడాను ఎంతో ఖర్చు తగ్గుతుంది. కాబట్టి ఆ ఓటింగ్ మిషన్ డెవలప్ చేసింది ఒక ప్రభుత్వ రంగ సంస్థ. నెహ్రూ టైంలో ఆ రోజున రష్యా సహకారంతో మరి పబ్లిక్ సెక్టర్స్ని డెవలప్ చేయాలనేసి తీసుకున్నటువంటి ప్రభుత్వ నిర్ణయంలో భాగంగానే ఇన్ని కంపెనీలు ప్రభుత్వ రంగ సంస్థలు వచ్చినాయి. ఈ రోజున మోడీ ప్రభుత్వము ప్రభుత్వ రంగం అవసరం లేదు, మేము వ్యాపారం చేయటం లేదు, ప్రభుత్వ పరంగా మేము వ్యాపారం చేయటం లేదు, ప్రభుత్వ రంగాన్ని అన్నింటినీ కూడాను ప్రైవేట్ పరం చేస్తాము అని చేసాము. 8 గంటల పనిదినం కావాలనేసి ఆ రోజున కార్మికులు మరి బలిదానం చేసేసి ఆ రోజున చేసిన సమ్మె ఈ రోజున మనం సాధించుకున్నటువంటి హక్కుల్ని మరి ఇప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వము మరి దాన్ని వెనక్కి తీసుకుంటూ మరి రోజుకి 8 గంటల నుంచి 10 గంటలు, 12 గంటలు వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వాలతో మరి ఈ రోజున కార్మికులకు శ్రమ దోపిడీ చేయడానికి పూనుకున్నది.
నిన్నగాక మొన్న మోడీ చెప్పాడు, పబ్లిక్ సెక్టార్లో ఉన్న బ్యాంకుల యొక్క షేర్స్ మొత్తాన్ని అమ్మేస్తామని చెప్తున్నాడు. అందుకని మన సంపదని ప్రైవేట్ వాడికి కారుచౌకగా కట్టబెట్టేదాన్ని మేము అన్ని ట్రేడ్ యూనియన్లు ఈరోజు వ్యతిరేకిస్తా ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడాలి, దేశ ఆర్థిక సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడం కోసం, ఆర్థిక స్వావలంబన కాపాడడం కోసం పబ్లిక్ సెక్టార్ ఉండాలని చెప్పి అటు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఈరోజు రేపు సమ్మె చేయబోతా ఉన్నాం. రెండోది, యూనియన్ని పెట్టుకుంటానికి కూడా అవకాశం లేకుండా చేస్తా ఉన్నాడు. జమ్మూ కాశ్మీర్లో 420 యూనియన్లు ఒక కలంపోటు యూనియన్ రద్దు చేశాడు. కార్మికుల హక్కు, రాజ్యాంగం కల్పించిన హక్కు, యూనియన్ పెట్టిన హక్కుని ఈ రోజున చిన్న చిన్న కారణాలతో రద్దు చేసే పని, యూనియన్ లేని పరిశ్రమ స్థాపించాలి అనే పద్ధతిలో ఈరోజు బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుంది. దాన్ని సిఐటి అన్ని కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తా ఉన్నాయి.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.